సౌందర్యలహరిలోని అరవై ఆరో శ్లోక పారాయణం వల్ల అన్ని రకాల మంగళ వాయిద్యాలు, ఫిడేలు లాంటివి కూడా వాటి వాయించడంలో విశేష ప్రజ్ఞత లభిస్తుంది. అలాగే ఎంతటి అనారోగ్యమైనా కూడా నివారణ జరుగుతుంది. భూతాలు కూడా వశమవుతాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి అరవై ఆరవ శ్లోకం. విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతేః త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే తదీయైర్మాధుర్యైః అపలపిత తంత్రీకలరవాం నిజాం వీణాం వాణీ నిచులయతి చోళేన నిభృతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని అరవై ఆరో శ్లోకం వివరిస్తూ ఆ శ్లోకానికి సంబంధించిన భావం ఏమిటి అనే విషయాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితం ఏంటనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల ఈ శ్లోక పారాయణం వల్ల రోగాలు అసాధ్యమైనవి కూడా నయం అవుతాయి. అలాగే వివిధ రకమైన వాయిద్యాల యొక్క మీద పట్టు లభిస్తుంది. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే దేవి సరస్వతీదేవి వీణానాదంతో పరమేశ్వరుని గుణకీర్తనములు పాడుతున్నది. పతి పరమేశ్వరుని ప్రశంసాపూర్వకమైన ఆకృతులకు కల ఊపు తల ఊపుచు ఆకృతులకు తల ఊపుచు ఆహా ఓహో అంటూ నీ మంజుల వాగ్విలాసముతో ప్రశంస ప్రశంసించడం ప్రారంభం కాగానే ఆ వీణ తీగలే సిగ్గుపడి మౌనం వహించాయి. నీ వాక్కులు వీణానాదం కంటే మధురంగా ఉన్నదన్నమాట అని శంకర్ల వారు వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. లలితానామాల్లో నిజసల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి అనే నామంలో పై విషయం సూచించబడింది. తన మాటల మహిమచే తిరస్కరింపబడ్డ వీణ కలది అని ఆ నామార్థము. కచ్చపి అనగా సరస్వతి వాయించే వీణ. విశ్వాస బృహతి తుంబురోస్తు కళావతి సానారదస్య మహతి సరస్వత్యాస్తు కచ్చపి అన్నారు. విశ్వాసు విశ్వావసుడనే గంధర్వుడు గంధర్వ గానానికి సుప్రసిద్ధుడు. ఆయన వీణ పేరు బృహతి. తుంబు తుంబూరుని వీణ పేరు కళావతి. నారదుని వీణ పేరు మహతి. సరస్వతి దేవి యొక్క వీణ పేరు కచ్చపి. వీణానాదముల వలన కర్ణములు వ్యక్తము కాకపోయినను స్వరములు షడ్డాదులు వలన అక్షరములు ఊహించి రసానుభూతి శ్రోతలకు కలుగుతుంది. చిలకలు గోరువంకల వాక్కు వలె సరస్వతి వీణ కచ్చపి అస్పష్ట ఉచ్చారణ చేస్తుంది. లలితా పరమేశ్వరి వాక్కులు స్పష్టములై అధిక మాధుర్యము కలవై ఉండుట వలన ఆ పలుకులు వీణానాదమును ధిక్కరించినవి కదా. శారదామాత నీ సౌహార్దముతో నీ వద్దకు వచ్చినప్పుడు నీవు వీణపై పలికించిన పరమశివుని కథలు లీలలు విని పార్వతి తల ఊచి తన సంతోషమును వ్యక్తం చేసింది. శ్రీమాత జిహ్వాగ్రమే సరస్వతీదేవి నివాస స్థానము. శబ్దబ్రహ్మ నాదబ్రహ్మ ఉభయాత్మకములైనవి. ఆ ఇద్దరి సల్లాప సమావేశం మనోహరం. ఇక సరస్వతీదేవి యొక్క అరవై నాలుగు శక్తులను చెబుతారు. అరవై నాలుగు దళాలన్న పద్మములో అరవై నాలుగు మంది శక్తులను పూజించాలి. అవి ఏమంటే కులేశి, కులనందన, వాగీశి, భైరవి, ఉమా, శ్రీ, శాంతాయ, చండ, ధూమ్ర, కాళి, కరాళిని, మహాలక్ష్మి, కంకాళి, రుద్రకాళి, సరస్వతి, వాగ్వాదిని, నకులి, భద్రకాళి, శశిప్రియ, ప్రత్యంగిర, సిద్ధలక్ష్మి, అమృతేశి, చండిక, ఖేచర, భూచరి, సిద్ధ, కామాక్షి, హింగుల, బల, జయ, విజయ, అజిత, నిత్య, అపరాజిత, విలాసిని, ఘోర, చిత్ర, ముగ్ధ, ధనేశ్వరి, సోమేశ్వరి, మహాచం మహాచండి, విద్య, హంసి, వినాయక, వేదగర్భ, భీమ, ఉగ్ర, వైద్య, సద్గతి, ఉగ్రేశ్వరి, చంద్రగర్భ, జ్యోత్స్న, సత్య, యశోవతి, కులిక, కామిని, కామ్య, జ్ఞానవతి, డాకిని, రాకిని, లాకిని, కాకిని, శాకిని, హాకిని అనేవి ఇరవై నాలుగు నామాలు. ఈ ఇరవై నాలుగు శక్తుల నామాలు సరస్వతి యొక్క శక్తులు అని చెప్తారు. ఈ నామాల యందు నమ నమః ఒక్కొక్క నామానికి ముందు ఓం తర్వాత నమః చేర్చాలి. పూజ చేసి కేచరీ ముద్ర వేసి రెండవ ఆవరణ పూజ చేయాలి. దీని సిద్ధి వలన సమస్త కళలు వీణాది వాద్య ప్రావీణ్యత లభిస్తుంది. దీనికి తంత్రము ఈ యంత్రమును బంగారా బంగారంతో వ్రాసి భక్తి శ్రద్ధలతో నలభై ఐదు రోజుల పాటు పూజించాలి. దీనితో పాటు సరస్వతి పార్వతి విగ్రహములను కూడా పూజించాలి. ఈ శ్లోకమును అనుదినము సహస్ర పర్యాయములు జపించాలి. సహస్రం అంటే వెయ్యి సార్లు రోజుకు.
జపించాలి, పఠించాలి. దీక్షగా చేశాక ఆ యంత్రమును మెడలో ధరించవచ్చు, ధరించాలి. నైవేద్యంగా బెల్లము, బియ్యంతో పాయసం, తేనె నివేదన చేయాలి. ఆ యంత్రంలోని బీజాక్షరాలు ఏంటంటే శ్రీ శ్రీ శ్రీ. ఫలితము ఏమంటే ఈ సాధన వల్ల వీణ, మద్దల, పిడేలు ఫిడేలు మొదలైన వాయిద్యాలు, సన్నాయి మొదలైన మంగళ వాయిద్యాలు మ్రోగించడంలో విశేష ప్రజ్ఞత, పాండిత్యము ఏర్ప లభిస్తుంది. ఈ యంత్రమును పదిహేను రోజులు షోడశోపచార షోడశోపచార పూజలు చేసి గుగ్గిలంతో ధూపం వేసి రోజు ఐదు వేల సార్లు జప శ్లోకం జపించాలి. దీనివల్ల భూతాలు కూడా వశమవుతాయని శాస్త్ర వచనం. ఇంకా ఈ యంత్రమును విభూతిపై వ్రాసి మూడు రోజులు కఠోర నియమానిష్టాలతో గురువుపదేశం ప్రకారం పూజించి రోజుకు పదిహేను వేల సార్లు శ్లోకం పఠించాలి. దీనివల్ల రోగాలు అసాధ్యమైనవి కూడా నయమవుతాయి. సాధకుడు విభూతిని రోగికి ఇవ్వడం వల్ల ప్రయోజనం సిద్ధిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.